ఇంటికి వస్తా, నీ పైసలకి ఏమి ఇబ్బంది లేదు, చదువులకు ఇబ్బంది లేదు.
ఉమ్, ఉమ్,
నీ బిడ్డను కూడా చదివించుకో.
మంచి.
నెల నెల పైసలు వేస్తా బ్యాంక్ అకౌంట్ లా.
ఉమ్,
అట్లా చాలా మందిని చదివిస్తున్నారు తెలంగాణ మొత్తంలో.
ఉమ్,
ఎవరున్నా ఇటువంటి వాళ్ళు ఉండొస్తారు.
ఉమ్,
ధైర్యంగా ఉండమని చెప్పి అమ్మాయికి
ఆ,
ఏ చిన్న ఇబ్బంది రావద్దు అమ్మాయికి.
మంచి.
అమ్మాయి ఎప్పుడు ఏడవద్దు,
ఆ,
అన్న
అది నీ బాధ్యత.
ఉమ్, మంచిగా సార్.
ఎందుకంటే ఇప్పుడు మీ పెద్దమ్మ అంటే మీ సొంత మీ చెల్లె బిడ్డనా?
చెల్లి బిడ్డను,
మీ సొంత చెల్లె బిడ్డనా?
సొంత చెల్లి బిడ్డను.
మా సొంత చెల్లె బిడ్డ అంటే బిడ్డలాగా చూసుకోవాలి నువ్వు.
ఆ,
నెలకు 10,000 అకౌంట్.
అన్న నమస్తే అన్న. అన్న నేను చిన్నారెడ్డి మాట్లాడుతున్నా
నమస్తే. తినాలి నువ్వు నా నెంబర్ పెట్టుకోరు మీ దగ్గర.
అన్న. నా దగ్గర ఉంది అన్న, మాట్లాడుతున్నా
నెల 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 ఫస్ట్ అకౌంట్ లో పైసలు వేస్తా.
అన్న.
ఈ పైసలు ఏమో ఈ అమ్మాయి ఫిక్స్డ్ డిపాజిట్ చేయరా ఆ అమ్మాయి పేరు మీద
అన్న
हेलो दाजी,
పోస్ట్ ఆఫీస్ లో డిపాజిట్ చేయరి.
हाँ नहीं, मिनिस्टर से बोला मैं फोन में,
ఓకే ఓకే,
దానికంటే ఏమైనా కావాలంటే మా పిఏ నెంబర్ ఉన్న ఆయన దగ్గర
సైజులు ఉందన్న.
ఆ సైజులు ఫోన్ చేయరు. మీకు ఎప్పుడు ఏం కావాలో చూసుకుంటాడు.
అన్న
ఈ 10th class దాకా అక్కడ చదివించి ఇంటర్మీడియట్ మంచి హాస్టల్ లేదా,
ओके ओके, बरं बरं बरं,
అన్న
మంచి హాస్టల్ లేదు. ఏ పొరప ఎక్కడ నా బిడ్డను ఎట్లా చదివించు అట్లా చదివిస్తా.
ओके ओके, बरं बरं,
ఆ, మంచి
సరే సరే అన్న, నేను కోఆర్డినేట్ చేస్తాను సతీష్, నేను ఇద్దరం చేస్తాం.
ఆ సతీష్ చేయరు, మీరు డైరెక్ట్ చేయరు, ఏం కాదు, ఎవరైనా డైరెక్ట్ చేయొచ్చు.
ఓకే అన్న, ఓకే అన్న.
నువ్వు ఎక్కడ ఉంటావు? మీ ఊరు ఎక్కడ?
మా మండలేనా, తాను పక్కనే, ఇక్కడ 7-8 కిలోమీటర్లే
మీ ఊరు ఇంకేంది మన దగ్గర అప్పుడప్పుడు చూసుకొని నాకు చెప్తుండు, హైదరాబాద్కి వచ్చిండు కను.
అన్న.
తీసుకొని వస్తాం.
తీసుకొస్తాం ఒకసారి అన్న.
పైసలు ఇబ్బంది కాదు. అట్లా తల్లిదండ్రులు లేని అనాథలు చూస్తే మనం మన బాధ్యతగా చేయాలి అంతే.
అన్న తప్పకుండా అన్న.
నాకు ఎంతో మంది పిల్లలు ఉన్నారు ఇట్లా దేశమంతా.
అన్న
నేను ఎక్కడ ఇబ్బంది రాకుండా చూసుకుంటా, నా బాధ్యత. ఎవరికి ఫోన్ చేయొద్దు, ఎవరిని అడగొద్దు.
అన్న
10 మంది దగ్గర పోయి పైసలు పైసలు అడగకరి. ఏ బాధ్యత నా బట్టలు గిట్టలు మంచిగా వేసుకొని మంచిగా చదువుకోమని చెప్పు.
మంచి
తప్పకుండా అన్న, నేను తీసుకొస్తాం, ఒకసారి తీసుకొని వస్తాం, మీకు వీలైనప్పుడు కల్పిస్తాం
ఇప్పుడు వాళ్ళ పెద్దమ్మనికి కూడా చెప్పురి.
అన్న.
ఈ ఇల్లు కూడా ఏమన్నా కలెక్టర్ గారిని పంపిస్తా రేపు నా ఊరికి.
అన్న
కలెక్టర్ని పంపిస్తా ఊరికి.
సరే సరే అన్న.
కలెక్టర్ పంపించి ఇంటి దగ్గర చూసి ఇందిరమ్మ ఇల్లు నా సొంత పైసలతో ఇల్లు కట్టిస్తా.
అన్న అన్న
మంచి
ఉండరా చెప్పి నేను చేస్తా.
సార్ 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 ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు ఇప్పుడు కాదు మనం చెప్పేది నా బాధ్యత. ఎందుకంటే నాది ఈ 30 ఏళ్ళకి నా సర్వీస్ ఉంటే ఉంటుంది. టీవీలో చూసా కానీ ఫోన్ చేసుకుంటా.
Sir sir sir
పాపం ఈ అమ్మాయిది ఏంటంటే దానం చేస్తాను కూడా పైసలు లేదని నాకు రాత్రంతా నిద్రపట్టగా 4 గంటలకి ఎవరి నెంబర్ లేక సతీష్ లేపిన పిలిచి అప్పుడు ఆర్టీఓతో మాట్లాడినా.
Sir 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 sir
లేవు సారు, ఏం చేయాలి?
నేను 2-3 రోజులు కలెక్టర్ పంపిస్తా.
sir sir sir
నేను ఒక వారం 10 రోజులు వస్తా, ఇంటికి వస్తా.
sir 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 sir
మంచి.
ఇంటికి వచ్చినా అన్ని చేసి అన్ని సెట్ చేసి పోతా.
sir sir
మొన్న వారం 10 రోజులకు ఒకసారి నాకు ఫోన్ చేయదు, ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయదు.
sir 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 నమస్తే సార్.
ఎలాంటి ఇబ్బంది ఉన్నా నువ్వు డైరెక్ట్ ఫోన్ చేయి. నీ నెంబర్ కూడా నాకు పెట్టి సరిపోతుంది.
సార్ పెడతాను సార్, పెడతాను sir. Sir sir
నీ number పెట్టి ఫీడ్ చేసుకుంటా నేను.
sir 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 sir
okay బాబు, రాఖీ పండుగ రోజు ఇట్లా జరిగింది.
ఎంఆర్ఓ.
sir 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 MRO sir మాట్లాడతారు.
MRO.
సార్, ఇప్పుడు మన నారాయణరావు పటేల్ గారు, ఎక్స్ ఎమ్మెల్యే గారు మాట్లాడతారట సార్.